వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆమెకి మంచి ఇమేజ్ ఉంది. గుంటూరు జిల్లాలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. తెలంగాణలో పుట్టిన ఏపీ రాజకీయాల్లో సత్తా చాటుతున్నారామె. మంత్రిగా ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ప్రజలకు అందిస్తున్నారు. వందల కోట్ల ఆస్తి ఉన్నా తన నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడం తనకు సంతృప్తి ఇస్తుందని చెబుతారామె. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేటుగా ఎంట్రీ ఇచ్చినా ఉన్నత విద్యావంతురాలైన ఆమె తన మాట, తన దూకుడుతో మంత్రి అయ్యారు. ఏపీ మంత్రి విడదల రజిని గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం కొండాపురం విడదల రజిని స్వగ్రామం. కొండాపురం గ్రామానికి చెందిన రాగుల సత్తయ్యకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. రాగుల సత్తయ్య గారి రెండో కుమార్తె విడదల రజిని. పంతొమ్మిది వందల తొంభై జూన్ ఇరవై నాలుగున ఆమె జన్మించారు. కొండాపురం నుంచి హైదరాబాద్ వెళ్లి వారి కుటుంబం స్థిరపడింది. సికింద్రాబాద్ పరిధిలోని సఫిల్గూడలో నివాసం ఉండేవారు. రజనీ విద్యాభ్యాసమంతా తెలంగాణ రాష్ట్రంలోనే సాగింది. విడదల రజిని ఉస్మానియా యూనివర్సిటీ అనుబంధ మల్కాజ్గిరిలోని సెయింట్ ఆన్స్ మహిళా డిగ్రీ కళాశాలలో రెండు వేల పదకొండులో బీఎస్సీ కంప్యూటర్స్లో డిగ్రీ పూర్తి చేశారు. ఆ తర్వాత ఎంబీఏ చేశారు. చిన్నతనం నుంచి చదువుల్లో బాగా రాణించేవారు రజని. చదువు పూర్తయిన వెంటనే హైదరాబాద్లోని ప్రముఖ కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేశారు. ఈ సమయంలో ఆమెకి విడదల కుమారస్వామితో వివాహం జరిగింది. వీరికిద్దరు సంతానం. వీరిద్దరూ అమెరికా వెళ్లి స్థిరపడ్డారు. అక్కడే సాఫ్ట్వేర్ కంపెనీ ఏర్పాటు చేసి వందల మందికి ఉపాధి కల్పించారు. ఆర్థికంగా స్థిరపడ్డారు. రాష్ట్ర విభజన తర్వాత ఆమె పుట్టిన భూమికి ఏదైనా చేయాలనే తలంపుతో అమెరికా వదిలి ఇండియా రావాలనుకున్నారు. ఈ సమయంలో భర్త కుమారస్వామి కూడా ఒప్పుకున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో ఎన్ఆర్ఐలు చాలామంది టీడీపీకి సపోర్ట్ చేశారు. రజనీ కూడా సపోర్ట్ చేశారు. చిలకలూరిపేటలోని తెలుగుదేశం పార్టీ నాయకుడు ప్రత్తిపాటి పుల్లారావుతో రాజకీయంగా ముందుకు అడుగులు వేశారు ఆమె. ఇలా టీడీపీలో చేరారు విడదల రజిని. ప్రత్తిపాటి పుల్లారావు ఆమెని రాజకీయంగా ప్రోత్సహించారు. చిలకలూరిపేటలో బాగా యాక్టివ్గా పనిచేశారు. రెండు వేల పదిహేడులో విశాఖపట్నంలోని మహానాడులో పుల్లారావు ప్రోత్సాహంతో విడదల రజిని ప్రసంగం పెను వైరలైన విషయం కూడా తెలిసిందే. చంద్రబాబును ఉద్దేశిస్తూ మీరు హైదరాబాద్ IT వనంలో నాటిన మొక్కని నేను అంటూ తెలియజేశారు ఆమె. అయితే పార్టీలో ఇంతలా పనిచేసిన తను ఎమ్మెల్యేగా పోటీ చేయాలని భావించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విఆర్ ఫౌండేషన్తో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నానని, ఈసారి చిలకలూరిపేట నుంచి తనకు టికెట్ ఇవ్వాలని అధిష్టానాన్ని కోరారు. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న పుల్లారావును కాదని చంద్రబాబు ఆమెకి టికెట్ ఇచ్చేది లేదని తెలియజేశారు. పుల్లారావు కూడా ససేమిరా అన్నారు. దీంతో పుల్లారావుకి రజనీకి రాజకీయంగా విభేదాలు వచ్చాయి. రాజకీయంగా కీలక నిర్ణయం తీసుకున్నారు రజనీ. టీడీపీలో కొనసాగడం కష్టమని పార్టీ మారాలని నిర్ణయానికి వచ్చారు. ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పాదయాత్ర చివరి రోజుల్లో ఉంది. ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డిని కలిసి వైసీపీలో చేరారు రజనీ. అయితే టికెట్ విషయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అక్కడ కేడర్కి, అలాగే అప్పటి వరకు పార్టీ కోసం పనిచేస్తున్న మర్రి రాజశేఖర్ రెడ్డికి ఒక హామీ ఇచ్చారు. మీకు ఎమ్మెల్సీ ఇస్తానని తెలియజేశారు. అలా రెండు వేల పంతొమ్మిదిలో ఆమెకి చిలకలూరిపేట టికెట్ ఇచ్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి టీడీపీ అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావుపై ఎనిమిది వేల మూడు వందల ఒక్క ఓట్ల మెజారిటీతో గెలుపొందారు ఆమె. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ డంకా మోగించింది. ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదవీ బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పదకొండున జరిగిన మంత్రివర్గ విస్తరణలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడదల రజనీని తన మంత్రివర్గంలో తీసుకున్నారు. ఆరోగ్య, కుటుంబ సంక్షేమం, వైద్య ఆరోగ్య శాఖల మంత్రిగా ఆమెకు అవకాశం కల్పించారు. సోషల్ మీడియాని చాలా బాగా ఉపయోగించుకుంటారు రజనీ. సాఫ్ట్వేర్ ఉద్యోగంగా చేయడం, టెక్నాలజీపై అవగాహన ఉండడంతో సోషల్ మీడియాని చాలా బాగా ఉపయోగించుకుంటారు. నియోజకవర్గంలో ఏదైనా సమస్య గురించి సోషల్ మీడియాలో ఎవరైనా అడిగినా వెంటనే సమాధానం చెప్పడం, ఆ సమస్యను పరిష్కరించడం వేగంగా చేస్తూ ఉంటారు ఆమె. గవర్నమెంట్ ఆసుపత్రులను మరింత బలోపేతం చేశారు మంత్రిగా వచ్చిన తర్వాత. ఆమె వైద్య ఆరోగ్య రంగంలో రెండు నేషనల్ అవార్డులు కూడా సాధించారు. ఇక ఆమె ఆస్తి సుమారు వంద కోట్ల పైనే ఉంటుందని చెబుతూ ఉంటారు. ఆమె భర్త ప్రస్తుతం సాఫ్ట్వేర్ కంపెనీలు రన్ చేస్తూ ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో కూడా చిలకలూరిపేట నుంచి విడదల రజిని పోటీ చేయనున్నారు. టీడీపీ తరపున పత్తిపాటి పుల్లారావు బరిలో నిలుస్తున్నారు. ఇప్పటికే చంద్రబాబు ఆయన పేరును కూడా ప్రకటించారు. మీ అభిప్రాయం ప్రకారం వచ్చే ఎన్నికల్లో చిలకలూరిపేటలో గెలిచేది ఎవరనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.